మాది పులివెందుల దగ్గర పెద్దూటూరు. నేను వైవి కొండారెడ్డి కూతుర్ని. నా పేరు విజయభారతి రెడ్డి. లంజా కొడకల్లారా, గాండు నా కొడకల్లారా, సిగ్గు లేకుండా జగన్ తిడుతున్నారు. గబ్బు నా కొడకల్లారా, పైన ఏ వాన వచ్చేదానికి జగన్ ఏం చేస్తారా? వరదలు వచ్చేదానికి జగన్ ఏం చేస్తారా? అల్లరి నా కొడకలారా, మెటుతో కొట్టాలి ఒక్కొక్క నా కొడుకును. జాంకి జగన్ అదవకున్నాడని జగన్ తిడతా అంటారు. వరదలు వచ్చినాయి, మాకు బువ్వ లేదు, బియ్యం ఇచ్చా, లెక్కలిచ్చా, మీ ఆడవాళ్ళకు లెక్కలిచ్చా, బడి పిల్లలకు చదువులకు లెక్కలిచ్చా, కాలేజీ పిల్లలకు లెక్కలిచ్చా. ఎంతమందికి ఇవ్వాలరా మీకు? ఏం లెక్క ఏం గాలికి వచ్చింది? గాలి ఏమన్నా? అందరికి లెక్కలేస్తాను. మా పిల్లోడు మంచోడయ్యి జగను మా అన్న కొడుకే, ఎవరో కాదు. అంత అధ్వానంగా మాట్లాడుతున్నారు నా కొడకలారా. వరదొచ్చేదానికి ఏం చేస్తారు జగన్? వాడు chandrababu గారు అప్పులన్నీ పెట్టిపా, అప్పులు కడతాడా? మీకు అందరికి వేస్తాడా? సీఎం అయిన దానికి మీ అందరికి సాయం చేస్తానే చేయలేదంట అన్నారు. దొంగ నా కొడుకులు, మెట్టుతో కొడతా ఒక్కొక్క నా కొడుకును. మాది పులివెందుల దగ్గర పెద్దూటూరు. నేను వైవి కొండారెడ్డి కూతుర్ని. నా పేరు విజయభారతి రెడ్డి. లంజా కొడకల్లారా, గాండు నా కొడకల్లారా, సిగ్గు లేకుండా జగన్ తిడుతున్నారు. గబ్బు నా కొడకల్లారా, పైన ఏ వాన వచ్చేదానికి జగన్ ఏం చేస్తారా? వరదలు వచ్చేదానికి జగన్ ఏం చేస్తారా? అల్లరి నా కొడకలారా, మెటుతో కొట్టాలి ఒక్కొక్క నా కొడుకును. జాంకి జగన్ అదవకున్నాడని జగన్ తిడతా అంటారు. వరదలు వచ్చినాయి, మాకు బువ్వ లేదు, బియ్యం ఇచ్చా, లెక్కలిచ్చా, మీ ఆడవాళ్ళకు లెక్కలిచ్చా, బడి పిల్లలకు చదువులకు లెక్కలిచ్చా, కాలేజీ పిల్లలకు లెక్కలిచ్చా. ఎంతమందికి ఇవ్వాలరా మీకు? ఏం లెక్క ఏం గాలికి వచ్చింది? గాలి ఏమన్నా? అందరికి లెక్కలేస్తాను. మా పిల్లోడు మంచోడయ్యి జగను మా అన్న కొడుకే, ఎవరో కాదు. అంత అధ్వానంగా మాట్లాడుతున్నారు నా కొడకలారా. వరదొచ్చేదానికి ఏం చేస్తారు జగన్? వాడు chandrababu గారు అప్పులన్నీ పెట్టిపా, అప్పులు కడతాడా? మీకు అందరికి వేస్తాడా? సీఎం అయిన దానికి మీ అందరికి సాయం చేస్తానే చేయలేదంట అన్నారు. దొంగ నా కొడుకులు, మెట్టుతో కొడతా ఒక్కొక్క నా కొడుకును.